ఈరోజే అతిపెద్ద అమావాస్య, పైగా ఆదివారం చాలా పవర్ఫుల్. రాత్రి 12 గంటల లోపు నిమ్మకాయతో కనుక ఈ విధంగా చేస్తే మీ సుడి తిరిగి పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. ఇక మీకు డబ్బుకు ఎటువంటి దిగులు కూడా ఉండదు. అవునండి, ప్రతి ఆదివారం కూడా మనం పరిహారాలకి పెట్టింది పేరుగా ప్రతి ఆదివారం చేసుకునే పరిహారాలకు చాలా శక్తి ఉంటుంది. అందులో ఆదివారం అమావాస్యతో కలిసి రావడం అనేది చాలా విశేషం అన్నమాట. ఈ ఆదివారం అమావాస్యతో కలిసి వచ్చింది కాబట్టి ఈ యొక్క పరిహారం అంటే ముఖ్యంగా నిమ్మకాయతో చేసుకునే ఈ పరిహారం వల్ల మీ జాతక దోషాలు, గ్రహ దోషాలు, మీ శని దోషాలు అన్నీ కూడా తొలగిపోయి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు, అయ్యో మేము సమస్యల కోసమే పుట్టామా, మేము బాధల కోసమే పుట్టామా, మాకు కష్టాలు బాధలు బ్రతికినంతకాలం తప్పవా, ఈ బాధలు కష్టాలు మేము పడవలసిందేనా, మాకేంటి కర్మ, మాకేంటి దరిద్రం అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా బాధపడుతూ ఉంటారు. సమస్యలను చూసి భయపడిపోతూ ఉంటారు. అటువంటి వారు అమావాస్య రోజు కొన్ని కొన్ని పరిహారాలు అనేవి చేసుకొని ఆ పరిహారాలన్నీ కూడా ఫలించి చాలామంది కూడా 100లో 90% మంది కూడా కష్టాల నుంచి బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నారు. ఎందుకంటే అమావాస్య రోజు చేసుకునే పరిహారాలకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. ఏ మనిషి అయినా కానీ కష్టాలు పడుతున్నాడు, నష్టాలు అనుభవిస్తున్నాడు, ఏ పని చేసుకున్నా కూడా కలిసి రావడం లేదు, మనసంతా కూడా అతలాకుతలమైపోతుంది, ఇంటి పరంగా ఎన్నో బాధలు, బిడ్డల పరంగా ఎన్నో బాధలు, భార్యాభర్తల మధ్య అనుకూలించకపోవడము, గొడవలు, తగువులు, చికాకులు, వీటన్నింటికి కూడా ఎన్నో దోషాలు అనేవి కారణమవుతూ ఉంటాయన్నమాట. ఈ దోషాలు, ఈ కర్మలు వీటన్నింటి నుంచి బయటపడి మనం పట్టిందల్లా కూడా బంగారం అవటానికి, ఇంటి పరంగా మనశ్శాంతిగా ఉండడానికి, భార్యాభర్తల మధ్య అనుకూలించడానికి, చేతి నిండా చేమల్లాగా డబ్బు నిలవడానికి, ప్రతి దానికి కూడా అమావాస్య రోజు చేసుకునే పరిహారాలకు అద్భుతమైన శక్తి ఉంటుంది. సాధారణంగా ఆదివారమే మనం అమావాస్యగా భావించుకొని ఆదివారం ఎక్కువగా చాలామంది కూడా పరిహారాలు చేసుకుంటూ ఉంటారు. కానీ ఈసారి ప్రత్యేకత ఏంటి అంటే కనుక ఆదివారం అమావాస్య రోజు కూడా కలిసి రావడం చాలా పవర్ఫుల్. ఈ రోజు చేసుకునే పరిహారాలకు అతేంద్రియమైన శక్తులు ఉంటాయి అని చెప్పి మన పండితులు కూడా చెప్తున్నారు. కాబట్టి నిమ్మకాయతో నేను చెప్పిన విధంగా ఈ పరిహారం కనుక మీరు చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి దోషాలు ఉన్నా కూడా ప్రతి దోషం నుంచి బయటపడి మీ జీవితం ఆనందమయంగా మారుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసుకునే ప్రయత్నం చేయండి. అది కూడా రాత్రి 12 గంటల లోపు నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం అనేది చేసుకుని చూడండి. అద్భుతమైన ఫలితాలు అనేవి మీరు చూస్తారనమాట. ఈరోజు సాధారణంగా చక్కగా ఉదయాన్నే నిద్ర లెగవాలి. నిద్ర లేచిన తర్వాత చక్కగా ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. ఇక ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకునేటప్పుడు ఇల్లు తుడుచుకునే బకెట్ నీళ్ళల్లో కాస్తంత రాళ్ల ఉప్పును వేసుకొని నీట్గా ఇల్లంతా శుభ్రపరచుకోండి. ఈ రాళ్ల ఉప్పును వేయడం వల్ల మీరు మూల మూలలా కూడా తడిగుడ్డను పెట్టి తుడుస్తారు కాబట్టి మూల మూలల్లో నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు దాగి ఉంటాయన్నమాట. ఈ దాగి ఉన్న నకారాత్మక కారాత్మక శక్తులు ఆ యొక్క నీటిలో పడి మనం ఆ నీటిని బయట పారబోసినప్పుడు వాటితో పాటు వెళ్ళిపోతాయన్నమాట. కాబట్టి అమావాస్య రోజు ఖచ్చితంగా ఉప్పు వేసిన నీటితో ఇంటిని శుభ్రపరచడం అనేది చాలా చాలా ముఖ్యం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ప్రతి అమావాస్య రోజు, ఈ అమావాస్య కాదండి, ప్రతి అమావాస్య రోజు కూడా ఖచ్చితంగా తలారా స్నానం చేయాలి. అంటే తలంటూ స్నానం చేయాలి ఇంటిల్లి పాది కూడా. దీనివల్ల జాతక దోషాలు, దరిద్ర దోషాలు, ఇంకా వచ్చేసి మనకి ఇంటి పరంగా ఏదైనా దోషాలున్నా కూడా మనల్ని ఎన్నో రకాలైన నకారాత్మక శక్తులు పట్టి పీడిస్తున్నా ఈ దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. కుదిరితే స్నానం చేసే నీటిలో కూడా ఒక చిటికెడు రాళ్ల ఉప్పును వేసుకొని స్నానం చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకున్న నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. నరదిష్టి అంటే ఏముందిలే అని చెప్పి చాలామంది అనుకుంటారండి. నరదిష్టి మీ జీవితాన్ని తలకిందులు చేస్తుందన్నమాట. ఎందుకంటే మనం ఏం తింటున్నామో, ఏం వాడుకుంటున్నామో, మన ఖర్చులు ఎన్ని అవుతున్నాయో, ఎన్ని అనారోగ్య సమస్యలతో మనం బాధపడుతూ ఉన్నామో, ఏం అనుభవిస్తున్నామో అది మనకి మాత్రమే స్వయంగా తెలుసు. కానీ చూసేవాళ్ళు కాస్తంత మంచి చీర కట్టుకున్నా, మంచి షర్టు వేసుకున్నా కూడా అనుకుంటారు, అబ్బా వీడి పని బాగుంది, ఈ అమ్మాయి పని బాగుంది, మంచి బట్టలు కట్టుకొని తిరుగుతుంది, కడుపు నిండా తింటుంది, ఇంట్లో హాయిగా పడుకుంటుంది, దీనికేం దిగులమ్మా, వీడికేం దిగులమ్మా, వీడు చక్కగా బళ్ళ మీద తిరుగుతున్నాడు, ఇస్త్రీ బట్టలు వేసుకుంటున్నాడు, చక్కగా డబ్బును సంపాదిస్తున్నాడు, ఇలా రకరకాలుగా అనుకుంటూ ఉంటారండి. వీటన్నింటి వల్ల నరుల దిష్టికి నల్లరాళ్లే పగిలిపోతాయి అనే సామెత మనం చిన్నప్పటి నుంచి కూడా వింటూనే ఉన్నాం. నల్లరాయి ఎంత గట్టిగా ఉంటుంది చెప్పండి? అంతటి గట్టి రాయే పగిలిపోతున్నప్పుడు సాధారణమైన మనుషులం మనం, మనకి ఎంత చెడు జరుగుతుందా నరదిష్టి వల్ల ఒక్కసారి ఆలోచించుకోండి. కాబట్టి ఈ నరుల దిష్టి తొలగిపోవాలి అన్నా కూడా ఈ అమావాస్య రోజు చేసుకునే పరిహారాలు అనేవి చాలా చక్కగా మనకి ఉపయోగపడతాయి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా ఇంటి పరంగా ఎప్పుడు కూడా గొడవలు జరుగుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య పచ్చగడ్డి వేస్తే బొగ్గుమంటుందన్నమాట. పిల్లలు చెప్పిన మాట వినరు, ఇంట్లో అశాంతి, సరిగా నిద్ర పట్టకపోవడము, ఎప్పుడూ కూడా మనశ్శాంతి లేకుండా ఏదో కోల్పోయినట్లుగా ఆలోచిస్తూ ఉండడము, ఇవన్నీ కూడా మనకి ఇంటి పరంగా దోషాలు ఉంటే, గ్రహ దోషాలు ఉంటే, జాతక దోషాలు ఉంటే, వాస్తు దోషాలు ఉంటే ఇవన్నీ కూడా మనకి జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఇంటి పరంగా కలిసి రావాలి అన్నా, చేస్తున్న పనులలో, వ్యాపారాలలో, బిజినెస్లలో, చిన్న పెద్ద ఏ బిజినెస్లైనా కానీ మనకు ఒక రూపాయి పెట్టిన దగ్గర కాస్త 5 రూపాయలు వస్తే కానీ మనకి సంతోషంగా అనిపించదు. ఈ ఖర్చులన్నీ ముందుకు నెట్టుకొని పోవన్నమాట. కాబట్టి చేమల్లాగా డబ్బులు బాగా కలిసి రావాలి అన్నా, వ్యాపారంలో బాగా కలిసి రావాలి అన్నా కూడా నిమ్మకాయతో ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి, మీకు అద్భుతంగా కలిసి వస్తుందన్నమాట. ఇంటి పరంగా, భార్యాభర్తల పరంగా, బిడ్డలు చక్కగా చెప్పిన మాట వినడం, చదువులో ముందుండడం, చక్కగా మనశ్శాంతిగా ఉండడం, నిద్ర పట్టడం, ఇవన్నీ కూడా జరుగుతాయన్నమాట. అయితే దీనికోసం మీరు ఏం చేయాలి అంటే కనుక నిమ్మకాయను తీసుకోండి, పసుపు రంగులో ఉన్న నిమ్మకాయని తీసుకోండి. ఈ అమావాస్య రోజు రాత్రి 12 గంటల లోపు మీరు ఏ సమయంలోనైనా కానీ చేసుకోవచ్చు, గుర్తుంచుకోండి. నేను వీడియోలో కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా పసుపు రంగులో ఉన్న నిమ్మకాయలు రెండింటిని తీసుకోండి. ఈ నిమ్మకాయే కదా అబ్బా నిమ్మకాయకు దోషాలు పోతాయి అని చెప్పి అనుకోవద్దు. నిమ్మకాయకు చాలా శక్తి ఉంటుందండి. మన జీవితాలను మార్చి, మన జాతక దోషాలను తొలగించి, మనకి పట్టిందల్లా కూడా బంగారం అయ్యేలా చేసి, మన ఇంట్లో ఉండే నకారాత్మక కారాత్మక శక్తులను తొలగించడానికి నిమ్మకాయ చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. బ్రహ్మైనా మన తలరాతను మళ్ళీ మార్చలేడేమో కానీ నిమ్మకాయకు అంతటి శక్తి ఉంటుంది అని గుర్తుంచుకోండి. ఈ విధంగా రెండు పసుపు రంగులో ఉన్న నిమ్మకాయలను తీసుకొని ఒక నిమ్మకాయకు చక్కగా కాటుకొని పూసేయండి. నల్లగా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కాటుకొని పూసేయండి. ఇంకొక నిమ్మకాయ నిండా కుంకుమలో కాస్త నీటిని కలిపి ఆ కుంకాన్ని మరొక నిమ్మకాయకి పూసేయండి. ఇప్పుడు మనకి ఎరుపు రంగులో ఉన్న నిమ్మకాయ, నలుపు రంగులో ఉన్న నిమ్మకాయ తయారయ్యాయి అన్నమాట. ఈ రెండింటినీ కూడా మీరు అరిచేతిలో పట్టుకొని చక్కగా ఇంట్లో మీకు ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదుల్లో కూడా తిరుగుతూ, గదికి 4 మూలలుంటాయి, ఆ 4 మూలల్లో కూడా అది చూపించుకుంటూ తరువాత ఆ 2 నిమ్మకాయలను మీ ఇంటికి దూరంగా విసిరి పడేసేయండి. ఎందుకంటే నలుపు రంగులో ఉన్న నిమ్మకాయ మన ఇంట్లో ఉండే నకారాత్మక శక్తులను, కారాత్మక శక్తులను, చీడ పీడ దుష్ట శక్తులన్నింటినీ కూడా దూరం చేస్తుంది. ఎరుపు రంగు నిమ్మకాయ మన మీద ఉండే నరదిష్టిని, చీడలను, పీడలను, కర్మలను, మన మీద పడి ఏడ్చే వాళ్ళ ఏడుపులను అన్నింటినీ కూడా తొలగించి వేస్తుంది. గది గదికి మూల మూలకి తిప్పుకున్న తర్వాత దూరంగా ఆ నిమ్మకాయలను మీ ఇంటికి దూరంగా ఎవరు తొక్కని ప్రదేశంలో విసిరిపడేసేయండి. ఇక తరువాత ఇంకొక పరిహారం చెప్తున్నాను. 2 పసుపు రంగు నిమ్మకాయలను తీసుకొని దాన్ని చక్కగా 4 చీలికలుగా చీలవండి. నేను ఇప్పుడు ఇందాక వీడియోలో చూపించాను కదా, ఆ విధంగా. తరువాత అందులో కాస్తంత ఉప్పును పెట్టండి. ఆ 4 భాగాల ఆ చీలికలో కాస్త ఉప్పును పెట్టండి, కొన్ని ఆవాలను పెట్టండి, ఒక హారతి బిళ్ళను పెట్టండి. ఆ హారతి బిళ్ళను వెలిగించండి. వెలిగించి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. దాన్ని పెట్టేసుకొని ఆ ప్లేటులో పెట్టి హారతి బిళ్ళను వెలిగించిన తర్వాత ఆ నిమ్మకాయలను గది గదిలో మూల మూలలో తిప్పుకుంటా ఆ హారతి వెలుగును ఇండ్లంతా కూడా చూపించండి. తరువాత ఆ 2 నిమ్మకాయలను తీసుకొని ఏదన్నా డ్రైనేజ్లో కానీ దూరంగా ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ విసిరిపడేయండి. ఈ 2 పరిహారాలలో ఏదో ఒక పరిహారం చేసుకునే ప్రయత్నం చేయండి ఈ అమావాస్య రోజు. ఈ విధంగా చేయడం వల్ల మీ యొక్క జాతక దోషాలు, నరఘోష, చీడ పీడ కర్మలు, నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు, ఇంటిల్లి పాది పట్టి పీడిస్తున్న చెడు ఇదంతా కూడా పూర్తిగా దూరమైపోతుందన్నమాట. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీకు మనశ్శాంతి ఏర్పడుతుంది, చక్కటి ప్రశాంతత కలుగుతుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. ఇంట్లో ఏదో ఒక బరువు దిగిపోయినట్లుగా ఇల్లంతా కూడా ఏదో తేలిక భావన అనేది కనిపిస్తుందన్నమాట. ఇక ఈ పరిహారం చేసుకున్న తరువాత రోజు నుంచి మీరు గమనించుకోండి, ఇంట్లో గొడవలు తగ్గుతాయి. శని దోషాలు అంటే శనిగ్రహ దోషాల వల్ల మీ జీవితాలు అతలాకుతలమైపోతూ ఉంటాయి. ఆ శనిగ్రహ దోషాలన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. భార్యాభర్తల మధ్య ఒక ప్రశాంతత, ఒక ఏకాంతత, ఒక మంచి అభిప్రాయాలు, ఒకరిని ఒకరు గౌరవించుకోవడం ఇటువంటివన్నీ కూడా జరుగుతాయన్నమాట. బిడ్డలు కూడా చక్కగా చదువుకుంటారు, మంచి సఖ్యత అనేది ఏర్పడుతుందన్నమాట. చక్కగా ఇంటి పరంగా ఒక మంచి మనశ్శాంతి, ప్రశాంతత అనేది కలుగుతుందన్నమాట. చక్కటి వాతావరణం అనేది ఇంట్లో ఏర్పడుతుంది. ఇక డబ్బు విషయానికి వస్తే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా మీ ఇంట స్థిర నివాసం ఉంటుంది. ఏ ఇంట్లో అయితే చీడ పీడ కర్మలు, నకారాత్మక శక్తులు, నెగిటివ్ ఎనర్జీ ఇవన్నీ కూడా దూరం అయిపోతాయో ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఎక్కడ పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుందో అక్కడ చక్కగా ఇంటి పరంగా డబ్బు బాగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి ఆ ఇంట స్థిర నివాసం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ నిమ్మకాయతో చేసుకునే ఈ పరిహారం మీరు చేసుకోవడం వల్ల మీ సుడి తిరిగిపోతుంది. మీ ఇంట ధన ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీ జాతకమే మారిపోతుంది. డబ్బుకు దిగులు ఉండదు. ఇక మీ జీవితంలో డబ్బే డబ్బు. ఖచ్చితంగా చేసుకుని చూడండి. మరి అర్థమైంది కదండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మేము పడిన కష్టానికి మీకు తెలియచేసిన ఈ ఇన్ఫర్మేషన్కి మీరు ఇచ్చే లైకే మాకు కొంచెం సంతోషాన్ని కలిగిస్తుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం.